July 15, 2025 నాటి రాశిఫలాలు ఇక్కడ ఉన్నాయి. ప్రతి రాశి వారికి వారి దినచర్యలో ఏమి జరుగుతుందో, ఏమి జాగ్రత్తలు తీసుకోవాలో వివరించబడింది. వేంకటేశ్వర స్వామి పూజతో శుభం పొందండి. రాశిఫలాలు మధ్యాహ్నం 3:07 2025 ఆయనము, ఉత్తరాయణం, సంవత్సరం, శ్రీ విశ్వావసునామ మాసం, ఆషాఢ, వారం, మంగళవారం, తిథి, క్రూ పంచమి, నక్షత్రం, శతభిష. మేష రాశి వారికి అత్యుత్తమ సమయం. ఆశయం నెరవేరుతుంది. కాలం కలిసొస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ప్రతిభను కనబరుస్తారు. ప్రస్తుత పెట్టుబడులు భవిష్యత్తులో లాభాలను కురిపిస్తాయి. ఏలినాటి శని ప్రభావం ఉంది, కాబట్టి ఆచితూచి అడుగేయాలి. ముఖ్య విషయాల్లో ఆత్మీయుల భాగస్వామ్యం అవసరం. లక్ష్మీ అష్టోత్తరం పఠించండి. అదృష్టయోగం కొనసాగుతోంది. శుభాలు జరుగుతాయి. ఆర్థిక ఫలితాలు అనుకూలం. ఉద్యోగంలో గుర్తింపు లభిస్తుంది. ఆశయాలు నెరవేరతాయి. బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. వివాదాలకు ఆస్కారం ఇవ్వకండి. సున్నితంగా సంభాషించండి. ఆరంభశూరత్వం పనికిరాదు. మహాలక్ష్మిని ధ్యానించండి. మిథున రాశి వారికి వ్యాపారయోగం ఉంది. బుద్ధిబలంతో వ్యవహరిస్తారు. వృత్తి, ఉద్యోగాల్లో మీ పరిధి విస్తరిస్తుంది. ధనస్థానంలో ఉన్న బుధయోగం మేలు చేస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అధిక వ్యయాలు కూడా సూచితం. ఆత్మీయులతో విభేదాలకు ఆస్కారం ఉంది. జాగ్రత్తగా మెలగండి. నలుగురికి చేతనైనంత సాయం చేస్తారు. సూర్యభగవానుడిని ఆరాధించండి. కర్కాటక రాశి వారికి శుక్రయోగం లాభాలను ప్రసాదిస్తుంది. గతంలో తీసుకున్న ఆర్థిక నిర్ణయాలు ఉత్తమ ఫలితాలను అందిస్తాయి. ఉద్యోగ, వ్యాపారాల్లో అప్రమత్తత అవసరం. చాలా సందర్భాల్లో మౌనమే ఉత్తమం. చిన్నపాటి విభేదాలతో చిరకాల స్నేహితులు దూరం కావచ్చు. కాలం మిశ్రమంగా ఉండటం వల్ల ప్రతి అడుగు జాగ్రత్తగా వేయండి. నవగ్రహ శ్లోకాలను పఠించండి. అదృష్టకాలం కొనసాగుతోంది. ప్రారంభించిన పనులు పూర్తవుతాయి. పాత నిర్ణయాలకు కట్టుబడి ఉండండి. దైవానుగ్రహం ముందుకు నడిపిస్తుంది. నలుగురిలో పేరు తెచ్చుకుంటారు. ఓ ఇబ్బంది నుంచి బయటపడతారు. శ్రేయోభిలాషులు మేలు చేస్తారు. విష్ణు సహస్రనామం చదువుకోండి. కన్య రాశి వారికి అత్యుత్తమ సమయం. విజయాలు సిద్ధిస్తాయి. వ్యాపారంలో గణనీయమైన లాభాలను గడిస్తారు. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తారు. పిల్లలకు సంబంధించిన శుభవార్తలు వింటారు. అనవసర ఆలోచనలతో కాలాన్ని వృధా చేసుకోవద్దు. అధికార లాభం సూచితం. మహాలక్ష్మిని ధ్యానించండి. తుల రాశి వారికి విజయాలు సిద్ధిస్తాయి. ప్రయత్నాలు కలిసొస్తాయి. పదవీలాభం సూచితం.
గతంలో ఆగిపోయిన పనుల్లో మళ్లీ కదలిక వస్తుంది. పొరపాట్లకు ఆస్కారం ఇవ్వకండి. ఆర్థిక నష్టాలను అధిగమిస్తారు. భూ, గృహ, వాహనయోగాలు ఉన్నాయి. దూర ప్రయాణాలు లాభదాయకం. పరిస్థితులను బట్టి నిర్ణయాలను సమీక్షించండి. లక్ష్మీనారాయణులను స్మరించండి. దైవశక్తి తోడుగా నిలుస్తుంది. ఆత్మీయుల సహకారం అందుతుంది. కాలం కొంత వ్యతిరేకంగా ఉంది. కాబట్టి ఆచితూచి వ్యవహరించాలి. ఒత్తిడి వల్ల పొరపాట్లు జరిగే ఆస్కారం ఉంది. వినయ విధేయతలు చాలా ముఖ్యం. నిందలు మోపేవారితో జాగ్రత్త. వ్యాపార వ్యవహారాల్లో ఇతరులపై ఆధారపడకండి. నవగ్రహ స్తోత్రాలను పఠించండి. ధనుస్సు రాశివారు మనోబలంతో ముందుకు సాగండి. బలమైన ప్రయత్నంతో ఉన్నత విజయాలు సాధిస్తారు. అనవసర విషయాల్లో జోక్యం వద్దు. ఇతరుల లోపాలను పెద్ద మనసుతో ఆమోదించండి. అపార్థాలు సృష్టించేవారితో జాగ్రత్త. ఆర్థిక వ్యవహారాల్లో లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. సుబ్రహ్మణ్య స్తోత్రం పారాయణం చేయండి. శుభప్రదమైన కాలం. ఆశయాలు ఒక్కొక్కటిగా నెరవేరతాయి. ఆత్మబలంతో అవరోధాలను అధిగమిస్తారు. శత్రుదోషం తొలగుతుంది. మిత్రుల అండదండలు పెరుగుతాయి. ఆలోచనల్లో స్పష్టత అవసరం. దీర్ఘకాలిక పెట్టుబడుల గురించి ఆలోచిస్తారు. వివాదాలకు దూరంగా ఉండండి. వేంకటేశ్వర స్వామిని పూజించండి. కుంభరాశి వారికి వ్యాపారయోగం శుభప్రదం. ఉన్నత స్థితి గోచరిస్తోంది. కొత్త ప్రయత్నాలు సఫలమవుతాయి. తోటివారి ప్రోత్సాహం అందుతుంది. బుద్ధిబలంతో వ్యవహరిస్తారు. గృహ, వాహనాది యోగాలు ఉన్నాయి. వివాదాలకు దూరంగా ఉండండి. చెడు ఆలోచనలు వద్దు. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఆస్తులు వృద్ధి చెందుతాయి. సూర్యనారాయణుడిని స్మరించండి. లక్ష్మీయోగం బలంగా ఉంది. ఆర్థిక విజయాలు సాధిస్తారు. వాయిదా మనస్తత్వం పనికిరాదు. ఉద్యోగంలో శుభఫలితాలు అందుకుంటారు. నిర్ణయాల్లో చంచలత్వం వద్దు. కొన్నిసార్లు ఒకటి చేయబోతే మరొకటి అవుతుంది. అయినా నిరాశపడకండి. బలమైన ప్రణాళికతో సమస్యల నుంచి బయటపడతారు. పరమేశ్వరుడిని ధ్యానించండి. పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ 9494981000. ఈరోజు జాగ్రత్తగా వ్యవహరించి దేవతలను ఆరాధించడం ద్వారా శుభ ఫలితాలను పొందవచ్చు. అన్ని రాసుల వారికి శుభం కలుగుగాక.